హాయ్ దోస్తులు, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎందుకంటే మధ్యాహ్నం అవుతుంది కదా, అందుకని యూట్యూబ్ సబ్స్క్రైబర్లకి గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ, ఓకేనా? ఇవాళ కనిపిస్తున్న అన్న అన్న మన బేగంపేట దగ్గరనే ఉంటాడు. అన్న పేరు రామకృష్ణ. అంటే ఈరోజు మాకు నిన్న త్రీ డేస్ బ్యాకే ఇంకో కాల్ వచ్చారనమాట డ్రైవర్గా. ఎందుకంటే మేము యూట్యూబ్లో ఇంతకుముందు పెట్టామన్నమాట. ఏమైందంటే ఏమన్నా మేము డ్రైవర్లము, మరి ఎవరికైనా అవసరం ఉంటే కనుక మాకు మా- మా నెంబర్ యూట్యూబ్లో పెడుతున్నాము, చెప్పండి, మేము చేసుకుంటాము డ్యూటీ, టెంపరీ డ్యూటీ చేసుకుంటాము అని ఒక వీడియో పెడితే మాకు దాని ద్వారా ఒక టెంపరీ డ్యూటీ వచ్చిందనమాట. వచ్చినప్పుడు అన్న అన్న ఫోన్ చేసి చెప్పిన, అన్న ఈరోజు ఈరోజు టుమారో అయితే వచ్చానమాట, టుడే ఈరోజు. ఆ, అందుకోసం అని మళ్ళీ యూట్యూబ్లో మళ్ళీ పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నా అంటే చాలా మందికి తెలియాలి కాబట్టి, ఎందుకంటే డ్రైవర్లు డ్యూటీ చేసి- చేసుకోవాలి కాబట్టి ఓనర్లు ఉంటే మాకు కొద్దిగా ఫోన్ చేస్తారు అనేసి మేము డ్రైవింగ్ చేసాం కాబట్టి టెంపరీ డ్రైవర్ అంటే దీనికి ఎంత ఇవ్వాలి, ఎంత చేయాలి అనేసి ఆ చాలా మంది డౌట్ రావచ్చు. మీరు మాకు కాల్ చేస్తే మేము చెప్తాం ఎన్ని అవర్స్కి ఎంత వేసుకుంటాం అనేసి, ఓకేనా? అది ఏ కన్నా కావచ్చు, ఈ ఆటోమేటిక్ కావచ్చు, నాన్ ఆటోమేటిక్ కావచ్చు, ఆ, ఏదైనా కావచ్చు, మేము వస్తాం. టాటా ఏసీ అయినా సరే, అసలు అయినా సరే, ఏం తగ్గేదేం లేదు. అందుకోసమని మళ్ళీ యూట్యూబ్ మళ్ళీ మేము కావాలని పెడుతున్నాము. ఎందుకోసం తెలవాలి, మా డ్రైవర్లది డ్యూటీ చేసుకునేంత మాకు జర ఇంట్రెస్ట్ చాలా ఉంది. మేము ఇప్పుడు ఇప్పుడు నేర్చుకునే విత్తనం అయితే కాదు, ఈ అంకుల్ మీకు అర్థం కావచ్చు, ఓకే? నాకు కూడా చిన్ననే కానీ ఇక చెప్పాలి కాబట్టి అందరికి చెప్తాను. మరి అదేవిధంగా ఇంకేమైనా ఉంటే కనుక చెప్పండి, ఓకేనా? మేము కింద మా నెంబర్ పెడతాము, చూడండి, చూసి మాకు కాల్ చేయండి, ఓకేనా? నా కాల్ చేస్తా, అన్న కాల్ చేస్తా, మేము ఇద్దరమే ఉన్నాం. ప్రస్తుతం మేము ఇద్దరే ఉన్నాం. యూట్యూబర్లో ఫస్ట్ నేనైనా, తర్వాత అన్న ఆయన, తర్వాత ఇంకా డ్రైవర్ సోదరులు ఎంతమంది ఉన్నారో మరి పెడదాము. మరి మీ సపోర్ట్ ఇస్తే, డ్రైవర్ సపోర్ట్ ఇస్తే కనుక మళ్ళీ వీడియో వీడియోస్ పెడదాము, మనకు పరిచయం అవుదాం. యూట్యూబర్లో చాలా మందికి చూస్తారు కాబట్టి అందుకోసమే పెడుతున్నాం, అంతే తప్ప ఇంకేం ఉద్దేశం లేదు మాకు కూడా, ఓకేనా? ఓకే, ఇదంతా అయిపోయిన తర్వాత మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, చెప్పాను ఒక మాట నా నా అందరికీ.
సట్టలు తీసుకున్నాను అన్న. నా కింద నెంబర్ పెడతా, మా నెంబర్ కాల్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వైరల్ అయితే కనుక మరి డ్రైవర్లకి మరి డ్యూటీ దొరుకుతుందని ఒక ఆశ, అంతే కనుక వేరే ఉద్దేశం మాకు లేదు, ఓకేనా? బాయ్.